గుండె నిండా గుడిగంటలు ఈ సీరియల్లో రోజుకొక కొత్త ట్విస్టులతోటి ఆకట్టుకుంటుంది. ఈరోజు ఉన్నటువంటి ట్విస్ట్ రేపు చక్కగా రివీల్ చేసి చూసేటువంటి ప్రేక్షకులకు కూడా ఇంట్రెస్ట్ ఉండే విధంగా జరుగుతుంది. బార్లో తాగడనే నమ్మకంతో అందరూ కూడా బాలుని నిందిస్తూ ఉంటారు. చివరికి భార్య అయినటువంటి మీనా కూడా ఆ విధంగానే నమ్ముతుంది. అసలు బాలు ఎందుకు రెస్టారెంట్కి వెళ్ళి మందు పోసుకుంటూ వీడియోలో కనిపించాడని మేడపై కూర్చుని అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ సమయంలో మీనాకు మౌనిక ఫోన్ చేసి, అన్నయ్య తాగాడంటే అందరూ నమ్మొచ్చు వదిన, కానీ నువ్వు కూడా నమ్ముతావా అని మౌనిక అడుగుతుంది. వీడియోలో ఉంది కదా అని అమాయకంగా మీనా ఏడుస్తూ చెప్పడంతో, ఓకే వీడియోలో ఉంది, కానీ వీడియో మొత్తం మనం చూడలే కదా, మనం సగమే ఉంది ఆ వీడియోలో, మిగతా సగం ఏం జరిగిందో తెలియదు కదా, సగం వీడియోనే మనం చూసాం, పూర్తి వీడియో చూస్తే కానీ అసలు ఏం జరిగింది అనేది తెలియదు కదా అని అంటుంది. దాంతో మీనాకు కొత్త ఆలోచన వస్తుంది. ఇక ఇది నాకెందుకో ఎవరో కావాలని కుట్రపూరితంగా ఇలా చేశారని అనిపిస్తుంది అని బాలు చెల్లైనటువంటి మౌనిక అనడంతో అనుమానాన్ని వ్యక్తపరుస్తుంది. ఈ విషయాన్ని కూడా మనం పూర్తిగా తెలుసుకోవాలని అంటుంది. మొత్తానికి మీనా అసలు ఏం జరిగింది అనేది తెలుసుకుని బాలు యొక్క నిర్దోషిత్వాన్ని ప్రూవ్ చేస్తుంది. సీరియల్ రివ్యూ మొత్తం అంతా కావాలనుకుంటే ప్లీజ్ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. జరిగింది జరిగినట్టుగా మొత్తం సీరియల్ని వివరించే ప్రయత్నం చేస్తాను. Thank you for watching.